హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Kubera kuncham గురించి మాట్లాడుకుందామండి. అది నేను పెట్టుకున్నాను, ఎలా పెట్టుకోవాలి, ప్రాసెస్ ఏంటి, ఏ రోజు పెట్టుకోవాలి, దాన్ని పెట్టుకోవడానికి ఏమేమి కావాలి, అవన్నీ ఇవాళ మాట్లాడుకుందాం.
నేను పెట్టుకున్న ఈ kubera kuncham గురించి ప్రతి ఒక్క విషయాన్ని డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. అన్ని విషయాలని డీటెయిల్డ్గా డిస్కస్ చేయడం కోసం ఈ వీడియో కొంచెం లెంతీగా అనిపించవచ్చండి. కాకపోతే ప్రతి ఒక్క విషయాన్ని మీకు క్లియర్గా చెప్పాలి, ఎక్కడా డౌట్ లేకుండా. నేను ఏవైతే డౌట్ ఫేస్ చేశానో ప్రతి ఒక్కటి తెలుసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అలా డౌట్తోని పెట్టుకోకుండా ఉండిపోకూడదని అన్ని విషయాలని కంప్లీట్గా ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూడండి, ఈజీగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. kubera kuncham పెట్టుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. దాని గురించి చాలా నెలల కింద విన్నాను. కానీ ఎలా పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి, అందులో ఏమేమి వేసుకోవాలి, ఎవరెవరు పెట్టుకోవచ్చు, అసలు మనం పెట్టుకోవచ్చా లేదా, ఇలాంటి అనుమానాలు బాగా ఉంటాయి కదా. అందుకే kubera kuncham గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత మంచి రోజు చూసి ఒక రోజు తెచ్చిపెట్టుకున్నానండి. శ్రావణ మాసంలో వచ్చే మొదటి శుక్రవారం నేను ఈ శుక్రవారం ఇది ఏర్పాటు చేసుకున్నాను. నాలాగే చాలామంది పెట్టుకోవాలి అనుకుంటుంటారు కదా, ఇలాంటివి చెప్తే బాగుంటుందని చెప్పేసి మీకు కూడా చూపిస్తున్నాను. ముందుగా ఈ kubera kuncham గురించి తెలుసుకుందాము. పూర్వకాలంలో మన అమ్మమ్మలు నానమ్మల కాలంలో వాళ్ళు పంటను పండించిన తర్వాత ఆ ధాన్యాన్ని ఇలాంటి కుంచాలు వాటితో కొలిచేవారు. వాటి సైజును బట్టి వాటికి పేర్లు ఉంటాయి. సోడు, తవ్వెడు, మానెడు, అడ్డెడు, కుంచెడు, ఇరిస, ఇలా వాటి కొలతను బట్టి పేర్లు ఉండేటివి. అన్నిటికంటే చిన్నది సోలా, దానికంటే చిన్నది అరసోలా అని కూడా చెప్పేవాళ్ళు. అన్నిటికంటే పెద్దది ఇర్స అండి. అది 32 సోళ్ళు అయితే ఒక ఇర్స అవుతుంది. ఎక్కువగా ధాన్యం కొలవడానికి మాత్రం కుంచంని యూజ్ చేసేవాళ్ళు. కుంచెడు అంటే 16 సోళ్ళండి. అయితే కుంచానికి kubera kuncham అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఈ కలియుగానికి దైవమైన వెంకటేశ్వర స్వామినే మనమందరం కొలుస్తాం కదండి. అలాంటి వెంకటేశ్వర స్వామికి అప్పిచ్చేంత ధనవంతుడు కుబేరుడండి. అతని దగ్గర ధాన్యాన్ని బంగారాన్ని కుంచంతోనే కొలుస్తారంట. అందుకే ఆ కుంచాన్ని ఇంట్లో పెట్టుకుంటే ప్రతి ఇంట్లో ధనాభివృద్ధి ఎక్కువ ఉంటుందని చెప్పి kubera కుంచాన్ని ఇప్పుడు అందరూ పెట్టుకుంటున్నారు. నేను పెట్టుకునే విధానాన్ని చూపిస్తూ ఇందులో ఏమేం వేసుకోవాలి, వేసుకున్న తర్వాత ఎన్ని రోజులకు మార్చుకోవాలి, ఆ బియ్యాన్ని ఏం చేయాలి, అవన్నీ డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దామండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఈజీగా అర్థమవుతుంది, ఎక్కడ డౌట్ లేకుండా. ఈ కుంచాలలో వెండి, రాగి, ఇత్తడి ఏవైనా తీసుకోవచ్చండి. ఏవి తీసుకున్నా పర్లేదు. వెండి అయితే బంగారం వెండి షాపుల్లో ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. ఇత్తడి, రాగి పూజా షాప్స్లో ఇప్పుడు ఎక్కడైనా దొరుకుతున్నాయండి. ఒక్కసారి ట్రై చేయండి.
తెచ్చుకునేటప్పుడు ఒకటి చూసుకోవాలండి, కింద కట్టు పైన కట్టు ఖచ్చితంగా ఉంటేనే అది కుంచం అవుతుందండి. అవి లేకుండా ఉంటే అది గ్లాస్ లాగానే కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక్కడ కింద కట్టు పైన కట్టు కంపల్సరీ చూసుకోవాలి. అంతేకాకుండా కుంచం పైన ఇలా శంకుచక్ర నామాలు ఖచ్చితంగా ఉంటాయి. అదే కుబేర కుంచం అండి. బంగారం వెండి షాప్స్లోకి వెళ్తే కుబేర కుంచం అంటే వాళ్ళే ఇస్తారండి. అది కూడా పెద్ద సైజు లేకుండా మన బొటనవేలి సైజు ఉంటే సరిపోతుందండి. మీకు కావాలనుకుంటే పెద్ద తెచ్చుకోవచ్చు. నేనైతే ఇక్కడ బొటనవేలి సైజే తెచ్చుకున్నాను. పూజ గదిలో ఉండడం కూడా బొటనవేలి సైజులోనే ఉండాలి అని అంటారు కదా, ఆ సైజులో తెచ్చుకున్నాను. కింద ప్లేట్ కూడా కంపల్సరీ తెచ్చుకోవాలి, కింద పెట్టకూడదు కుబేర కుంచాన్ని. ఇప్పుడు ఈ కుంచానికి గంధం పెట్టి దానిపైన కుంకుమ బొట్లు పెట్టుకొని రెడీ చేసుకోవాలి. ఈ కుబేర కుంచాన్ని dhanalakshmi kuncham అని, lakshmi kuncham అని కూడా పిలుస్తుంటారండి. ఈ కుంచాన్ని మొదటగా పెట్టుకునే రోజు మంచి రోజై ఉండాలి. అందులో పౌర్ణమి, శుక్రవారం, మంగళవారం, అక్షయ తృతీయ, దీపావళి అప్పుడు లక్ష్మీ పూజ చేస్తాం కదండి, ఆ రోజు ఇలాంటి మంచి రోజుల్లో ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. కింద ప్లేటు కూడా గంధం పెట్టి అలంకరించుకోవాలి. ప్లేట్ లేకుండా అయితే కుబేర కుంచాన్ని పెట్టకూడదండి. ఖచ్చితంగా కింద అది వెండి తెచ్చుకొని కింద కాపర్ బ్రాస్ అయినా ప్లేట్ పెట్టుకోవచ్చండి. లేదు పైన కింద రెండు కాపర్ అయినా రెండు బ్రాస్ అయినా పెట్టుకోవచ్చు. అలా ఏమీ లేదు, ఏదైనా కింద మాత్రం ప్లేట్ ఉండేలా చూసుకోవాలి. ఈ కుంచంలో వేసుకోవడానికి ఇక్కడ నేను కొన్ని ఐటమ్స్ తీసుకున్నానండి. ఇక్కడ ఉన్నవన్నీ వేసుకోవాలని ఏం లేదండి. బియ్యము, కాయిన్స్ మాత్రం కంపల్సరీ ఉండేలా చూసుకోండి. ఇక్కడ చూపించేవి అన్నీ కూడా వీలైన వాళ్ళు వేసుకోవచ్చండి. ఈ కుంచంలో ఏవైతే వేస్తామో అవి మన ఇంట్లో ఎప్పటికీ తరగకుండా నిండుగా ఉంటాయని అంటారండి. అందుకే వీలైనంత వరకు ముత్యము, పగడము, బంగారము, వెండి, ఇంకా లక్ష్మీదేవి కొలువై ఉండే లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు కూడా వేసుకుంటే చాలా మంచిదండి. ఇలా అన్నీ వేసుకోవాలని ఏం లేదండి. మన వీలుని బట్టి, మన ఇష్టాన్ని బట్టి కొంచెం నిండా బియ్యము, చిల్లర నాణాలు ఖచ్చితంగా ఉండాలి. దానిపైన బంగారం కానీ, వెండి కానీ, ముత్యం కానీ వీలున్న వాళ్ళు వేసుకోవచ్చు. కుంచానికి ఉపయోగించే బియ్యాన్ని మనం బ్యాగ్ తెచ్చుకున్నప్పుడు మొదటగా ఓపెన్ చేస్తాం కదండి, అప్పుడు కొన్ని బియ్యం తీసి పక్కకు పెట్టుకొని ఆ నిండు బ్యాగ్లో నుంచి పోయడం ఉత్తమం అంటారు. అలా వీలు కాని వాళ్ళు నార్మల్గా వాడుకున్న బియ్యమైనా యూస్ చేసుకోవచ్చు. ఇందులో బియ్యాన్ని పోసేటప్పుడు ఒంటి చేయితో కాకుండా, అంటే ఒక్క చేయితో కాకుండా రెండు చేతులతో ఇలా దోసిల్లా పోయడం మంచిది. అలా కొన్ని బియ్యాన్ని ఫస్ట్ వేసుకుని పసుపు కుంకుమని కొంచెం వేసుకోవాలి. తర్వాత దానిపైన మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, గోమతి చక్రాలు, గవ్వలు, ముత్యము, పగడము. కొంచెం సైజ్ పెద్దగా ఉంటే ఒక్కొక్కటి వేసిన తర్వాత కొన్ని కొన్ని బియ్యంగా వేసుకోవచ్చండి. ఇలా చిన్న సైజు తీసుకున్నప్పుడు మనం ఏవైతే వేసుకుంటున్నామో అవన్నీ వేసుకొని పైనుంచి బియ్యం వేసుకోవచ్చు. వీలుండి దొరికిన వాళ్ళు 2 గురువింద గింజలు, 2 తామరపూ గింజలు కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ ఈ సైజులో సరిపోతాయని చెప్పి నేను ఇవే వేశాను. అవన్నీ లక్ష్మీప్రదమైనవి కాబట్టి అందులో వేసుకోవాలని చెప్తారు. ఇంకా శంకు చక్రాలు కూడా పెట్టుకుంటారండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కుంకుమ వేసుకొని పైనుంచి కొన్ని బియ్యం వేసుకొని ఇట్లా ఒక 2 కానీ పడితే 5 కానీ చిల్లర నాణాలు వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత పైనుంచి ఇలా బియ్యం వేసుకోవాలి. కొంచెము నిండుగా ఉంచుకోవాలండి. కుంచాన్ని వెల్తిగా ఉంచకూడదు, నిండుగా ఇలా పోసుకోవాలి. అంటారు కదండి ధాన్య రాసులు అని, అలా రాసిలాగా నిండుగా కనిపించాలి. ఇలా ఒక ప్లేట్లో పెట్టుకొని మనం బియ్యాన్ని పోసుకున్నట్టయితే కింద పడకుండా ఉంటాయి. పైనుంచి ఇలా వెండి పూలు పెట్టుకున్నాను. వెండి బంగారం పూలే పెట్టుకోవాలని ఏం లేదండి, నార్మల్ పువ్వు అయినా పెట్టుకోవచ్చు. చాలామంది అమ్మవారి రూపులు కొనుక్కొచ్చుకుంటారు కదండి, బంగారం కానీ వెండి కానీ, అదైనా రూపు లాంటిది పైన పెట్టుకొని ఒక పువ్వు పెట్టుకున్నా సరిపోతుంది. ఇలా కుంచాన్ని మన దగ్గర ఉన్న వాటితో పూర్తిగా నింపుకోవాలి. తర్వాత కుంచాన్ని పెట్టుకోవడానికి కింద ప్లేట్ కూడా తీసుకున్నాం కదండి. కుంచము కింద పెట్టకూడదని అంటాం కదా, అదేవిధంగా ప్లేట్లో ఇలా చిల్లర నాణాలు అంటే రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు మీ ప్లేట్ సైజుని బట్టి ఇలా కాయిన్స్ని అరేంజ్ చేసుకోవాలి. అది కూడా ఒక పద్మం ఆకారంలా, తామర పువ్వు ఆకారం అంటాం కదా, ఆ రకంగా మధ్యలో ఒక కాయిన్ పెట్టి చుట్టూ కాయిన్స్ పెట్టి వాటిపైన మళ్ళీ పెడుతూ ఉంటే మనకు ఒక పద్మంలాగా మనకి కనిపిస్తుందండి. ఇలా ఒక్కొక్క చిల్లర నాణాన్ని అరేంజ్ చేసుకొని పద్మంలాగా రెడీ చేసుకోవాలి. అలా రెడీ చేసుకున్న పద్మం పైన మన కుంచాన్ని పెట్టుకోవాలి. అయితే కుంచంను చూడండి, ఈ విధంగా చిల్లర నాణాల మీద కుంచాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పూజ గదిలో ఏదో ఒక వైపు, ఇక్కడే ఉండాలి అక్కడే ఉండాలని ఏం లేదండి. మనకు రెగ్యులర్గా పూజ చేస్తున్నప్పుడు తగలకుండా అడ్డం రాకుండా కొంచెం పక్కగా పెట్టుకొని ఈ కుంచానికి ప్రత్యేకంగా పూజలేం చేయాల్సిన పని లేదండి. మనం పూజ చేసుకున్నప్పుడు అగరబత్తులు వెలిగించి ఆరతి కర్పూరం వెలిగిస్తాం కదండి. అలా వెలిగించినప్పుడు అందరి దేవతలకు ఎలా అయితే చూపిస్తామో ఈ కుంచానికి కూడా ఆ ధూపం చూపిస్తే సరిపోతుంది. ప్రతిరోజు ఇలా పువ్వుని తీసేసి మళ్ళీ కొత్త పువ్వులు పెట్టుకొని దండం పెట్టుకోవడమే అండి. ఈ కుంచాన్ని మనం దేవుడి గదిని శుభ్రం చేసుకున్నప్పుడు, అంటే వారానికి చేస్తారా 15 రోజులకు చేస్తారా తెలియదు కదండి. ఒక్కొక్కరు ఒకేలాగా నెలకొకసారి చేసే వాళ్ళు కూడా ఉంటారు. అలా ఆ టైంలో అయినా చేసుకోవచ్చు, లేదా వీలు చూసుకొని 15 రోజులకు ఒకసారైనా మార్చుకోవచ్చు. ఖచ్చితంగా ఈ రోజు మారవాలి, 10 రోజులకు మారవాలి అలా అని లెక్కేం లేదండి. మనకి బియ్యం కూడా కొంచెం ఆ తేమకి కలర్ మారిపోతుంటాయి కదండి. అలా బియ్యము నలిపెక్కాయి అనిపిస్తున్నప్పుడు కూడా మార్చుకోవచ్చు.
ఒక టైం పెట్టుకొని 15 రోజులకా నెల రోజులకా అని మార్చుకున్నా సరిపోతుందండి. ఆ బియ్యాన్ని మీరు తొందరగా మార్చినట్టయితే మనం వాడుకోవడానికి వీలుగా ఉంటుంది. లేటుగా మారిస్తే బియ్యం నలిపెక్కినాయంటే మనం తినడానికి వీలుగా ఉండదు. కాబట్టి ఎవరు తొక్కని ప్లేస్లో చెట్ల మొదట్లో వేసుకోవచ్చు. అందులో మనం వేసుకున్న ఐటమ్స్ అన్నీ జాగ్రత్తగా తీసి పక్కకు పెట్టుకొని బియ్యాన్ని వేరు చేసి మనం వాడుకో విధంగా ఉంటే వాడుకోవచ్చు, లేదంటే చెట్టు మొదట్లో వేసుకోవచ్చండి. ఇంకో విషయం, కుబేర కుంచాన్ని మనం వాష్ చేసినప్పుడు బోర్లించకూడదండి. కుబేర కుంచాన్ని బోర్లిస్తే మన ఇంట్లో సంపద కూడా బోర్లించినట్టు అవుతుందని చెప్పేసి తరిగిపోతుందంటారు. కాబట్టి ఆ జాగ్రత్త తీసుకోవాలి.
ఇక్కడ నేను తెలుసుకున్నవి, నాకు తెలిసినవి మాత్రం మీతో షేర్ చేసుకున్నానండి. ఇంకా ఏమైనా విషయాలు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎక్కడైనా తప్పుగా చెప్పున్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను సరి చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.